నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమత్రాడు మహా.
ఏప్రిల్ 9వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది అని చాలా వివరంగా తెలియజేస్తున్నారు.
అవును.
ఎందుకంటే మీరు ఆల్రెడీ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు చెప్పారు. అయితే మేజర్ గ్రహాలు సంవత్సరంలో తిరిగేటటువంటి గ్రహాల గురించి మాత్రమే అప్పుడు ప్రస్తావన ఉంటుంది.
అవును.
గురు, శని, రాహుకేతువులది.
అవును.
అయితే ఇక సూర్య, శుక్ర, కుజ, బుధ, మరి వీళ్ళ సంచార రీత్యా కూడా ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఈ మాస ఫలితాలు కూడా అందించడం జరుగుతోంది ప్రేక్షకులకి.
బుధుడు, కుజుడు. అవును,
మరి ఏప్రిల్ 9 నుంచి మే 9వ తారీఖు వరకు కూడా ఎలా ఉండబోతుంది ఒకసారి గ్రహ సంచారం చెప్పండి. ఆ తర్వాత ద్వాదశ రాశులకు కూడా వెళ్దాం.
తప్పకుండా అమ్మా. ఈ యొక్క ఏప్రిల్ 9 నుండి మే 9 వరకు కూడా సూర్యుడు, అదేవిధంగా కుజుడు, శుక్రుడు, బుధుడు మనకు మీనంలో అటు పిమ్మట మేషానికి ట్రావెలింగ్ చేసేటువంటి పరిస్థితులలో భాగంగా ఏ ఏ రాశుల వారికి ఆ యొక్క స్థానాలు, అదేవిధంగా కుజుడు వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్స్ట్రా లుక్స్ ఉంటవి కుజునికి, ఎక్కడెక్కడ తన చూపు పడడం వలన వీరికి జరిగేటువంటి మైనస్ కానీ ప్లస్ కానీ, అదేవిధంగా గురువు కూడా ఇంకా మే 2వ తారీఖు నుండి తను వెళ్ళేటువంటి పరిస్థితి ఏది వృషభంలోకి. కనుక ఈ లోపు కూడా జరిగేటువంటి మంచి చెడు కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది అందరూ కూడా. కనుక గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి గ్రహాలు అది 100% కరెక్ట్. దాన్ని రీత్యా చూసుకుంటే ఏం జరుగుతుంది, జరగబోతుంది అనేటువంటిది వాటిగానే ప్రిడిక్ట్ చేసి చెప్పవచ్చు మనం.
ఖచ్చితంగా. అయితే ఈ గ్రహాలు గోచారం రీత్యా జరిగేటటువంటి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే గ్రహచారం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది.
అవును,
గోచారం ఇండికేట్ ఖచ్చితంగా చేస్తుంది ఈ పరిస్థితులు ఉంటాయి, దాని నుంచి తప్పించుకోవాలి, అందుకే తెలుసుకోవాలి.
అవును. మనకు 100కు ఒక 35% మ్యాచ్ అవుతుంది, 100%. ఇప్పుడు రమేషు అన్న, సురేషు అన్న, నరేషు అన్న ఖచ్చితంగా తులారాశి. ఇప్పుడు రమేషు అంటే ఉదాహరణకు, అదేవిధంగా ఇప్పుడు నరేషు అన్నము ఇటు వృశ్చిక రాశి కిందకి తీసుకునేటువంటి పరిస్థితి, సురేషు అన్నాము శతభిష నక్షత్రము కుంభరాశి, అంతే. ఇవి వీరి లైఫ్ టైంలో ఒక 35 to 40% మనం ఇచ్చేటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరి జాతకం చూసి మనం చెప్తున్నాము, ఎవరిది లేదు కదా. ఎంతో మంది కూడా కామెంట్స్ చెప్తున్నారు కరెక్ట్గా మీరు చెప్తున్నది 100% కరెక్ట్ అని, నా జీవితంలో జరిగింది జరిగినట్టుగా 80% చెప్తున్నారు అనేటువంటిది చాలు కదా.
జనరలైజ్ చేసుకో. ప్రెడిక్షన్ అంతే, సబ్జెక్ట్ బ్యూటీ అది.
రైట్ అండి. ఇక ఈ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి మకర రాశి వారికి ఈ నెల రోజులు కూడా ఎలా ఉండబోతోందండి?
తప్పకుండా తప్పకుండా అమ్మా. మకర రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి ఆల్రెడీ వీరు ఏలినాడు శని ప్రభావం చేత కాస్త ఇబ్బందిగానే ఉన్నారు. ప్రజెంట్ ఈ 1-2 మంత్స్ నుండి కూడా హెల్త్ రిలేటెడ్ సమస్యలు అయితే బాగా తీవ్రంగా ఉన్నవి అని చెప్పవచ్చును. ఖచ్చితంగా కూడా స్థాన చలనము చేద్దాము అని అనుకునేటువంటి సందర్భంలో కూడా మీకు హెల్త్ సహకరించలేనటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి శని మూలకంగా. అండ్ 2లో శని ఉండడం చేత మకర రాశి వారు హెల్త్ ఇష్యూస్ మాత్రం కాస్త దాని మీద ఫోకస్ పెడుతూ ఉండండి. ఇక సూర్యుని మూలకంగా ఈ యొక్క నెలలో ఏది మనకు ఏప్రిల్ 9 నుండి మే 9 వరకు కూడా సూర్యుని మూలకంగా మానసికంగా కూడా చక్కగా ఉల్లాసంగా ఉండేటువంటి పరిస్థితి, శరీరం కూడా కాస్త సహకరించేటువంటి పరిస్థితి అనట చూడండి. ఇష్టసిద్ధి, చక్కటి ఆరోగ్యము. మరి 20వ తారీఖు తర్వాత కాస్త ప్రతికూలత, అంటే మీరు వర్క్ చేసే వద్దనే మైనస్ వాతావరణము, అంటే మీ కొలీగ్స్తో కానీ ఎవరితో అయినా కూడా. ఇంకా చూసుకున్నట్టయితే అకారణ వైరము కావచ్చును, ఆరోగ్య క్షీణత, అదేవిధంగా మానసిక ఆందోళన, ఏదో తెలియని ఒక టెన్షన్, మానసిక ఆందోళన, కుటుంబంలోనే కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి, అనుకున్న పనులకు ఆటంకాలు, ధన నాశనము, అంటే ఎక్కడో మనీ ఇన్వెస్ట్ చేసిన తర్వాత దాని మూలకంగా కానీ ఎవరికైనా డబ్బులు ఇచ్చినా తిరిగి రాకపోవడం కానీ ఇవన్నీ అయితే ఉన్నవి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే కుజుని మూలకంగా యంత్ర సంబంధిత ప్రమాదాలు, ఎలాంటివైనా ఒక గాయాలు, అంటే హాట్ వాటర్ మీద పడడం కావచ్చు, లేదా ఏదో వంట చేసేటువంటి పరిస్థితులలో ఏవైనా చేయి కోసుకపోవడం కానీ ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు. ఇంకా దుష్టులతో కలహాలు, అంటే ఎవరో ఇక అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా సైలెన్స్గా ఉండండి మకర రాశి వారు, అంతే. శారీరక శ్రమ అనేటువంటి విషయము ఎక్కువగా కూడా ఉంది. కాస్త పైత్య సంబంధిత వ్యాధులైతే రాబోతున్నవి, జాగ్రత్తగా ఉండండి. శత్రు సమస్యలు, కాస్త అనారోగ్యం అయితే ఉంది కుజుని మూలకంగా. మరి ఇదే కుజుడు ఆఫ్టర్ 20 తారీఖు తర్వాత మనకు మేషంలోకి వెళ్ళిన తర్వాత కాస్త బాగా ఉండేటువంటి పరిస్థితి, స్థాన చలనము గోచరిస్తూ ఉంది. ఇంకా బుధుని మూలకంగా బుద్ధిహీనత, అధికారుల ముందు చులకన, అంటే ఏదో పని చేసి వారి ముందు కాస్త చులకన అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. బంధు విరోధము కావచ్చును, శుభకార్యాలకు సంబంధించి నిర్వహణ చేసడము, అదేవిధంగా ఉద్యోగ నష్టము గోచరిస్తూ ఉంది ఈ యొక్క బుధుని మూలకంగా. కనుక మీరు ఏం చేయాలి? బుధునికి సంబంధించినటువంటి పరిహారాలు చక్కగా కూడా బుధవారం బుధవారము బుధుని వద్ద దీపారాధన, పెసర్లు కానీ పెసరపప్పు కానీ దానంగా చేసుకుంటూ ఉండండి. కుజుని మూలకంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి కనుక కందిపప్పు కావచ్చును, కందులు కావచ్చును, చక్కగా మంగళవారం రోజు దానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. అది మంగళ హోరాలు గుర్తుంచుకోండి. మరి ఉద్యోగ నష్టం కూడా గోచరిస్తూ ఉంది బుధుని మూలకంగా కనుక బుధుని చక్కగా కూడా ప్రసన్నం చేసుకోండి. ఇంకా శుక్రుని మూలకంగా వ్యాపార భాగస్వాముల వల్ల నష్టము, అంటే కలిసి వ్యాపారం చేసుకునేటువంటి పరిస్థితులలో నష్టం జరిగేటువంటి పరిస్థితి శుక్రుని మూలకంగా. ఇంకా జీవనాధారమే నష్టం జరిగేటువంటి పరిస్థితి. మరి 20 తర్వాత ఆఫ్టర్ 20 ఏప్రిల్ వ్యాపారంలో చక్కటి లాభాలు, వాహన ప్రాప్తి. అంటే గత కొంతకాలంగా పిల్లలకు టూ వీలర్ కావాలి అని గొడవ చేస్తున్నటువంటి సందర్భంలో తల్లిదండ్రులు పిల్లలకు టూ వీలర్ కొనివ్వడం కానీ, లేదా ఎవరైనా ఒక కారు కొనుక్కోవాలి అనే ఆలోచనలో ఉండేటువంటి వారు కూడా కారు కొనుక్కునేటువంటి పరిస్థితి కానీ జరిగేటువంటి పరిస్థితి. ఇక లవ్ బ్రేకప్స్ జరిగేటువంటి పరిస్థితి, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆదాయానికి మించినటువంటి ఖర్చు గోచరిస్తూ ఉంది. కాస్త కార్యసిద్ధి, కార్య అనుకూలత, గురుని మూలకంగా బంధువృద్ధి, ధనలాభాలు కనుక గురువును కూడా ప్రసన్నం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి మకర రాశి వారు. ఎటు తిరిగి మీకు గురువుని మూలకంగా అదేవిధంగా బుధ శుక్రులకు తప్పకుండా కూడా కుజునికి కూడా ప్రదక్షిణలు కానీ దీపారాధన కానీ చేసుకుంటూ ఉండండి, మంచి ఫలితం పొందుతారు. All the best.
Thank you అండి, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం.
మహాదేవ్.